26వ శ్లోకము. నబుద్ధిభేదం జనయేత్ అజ్ఞానాం కర్మ సంగినాం జోషయేత్ సర్వకర్మాణి విద్వాన్ యుక్తః సమాచరన్. ఈ జ్ఞాన మార్గం అన్నది అందరికీ సులభంగా అర్థమయ్యేది కాదు. అయితే కర్మ చేసుకుంటూ, ఉదాహరణకి ఏదో భగవంతుడి పూజ చేసుకుంటూ చక్కగా సకామకరమైనా కానీ ఏదో ఒకటి ఒక పద్ధతిగా శాస్త్రవిహితంగా చేసుకుంటూ వెళ్ళారనుకోండి, అలాంటి వాళ్ళని కొంతవరకు అజ్ఞానంలో ఉన్నా కానీ జ్ఞానులు వాళ్ళని తికమక పెట్టకూడదు. నువ్వు ఈ పద్ధతిలో చేయకూడదు, సకామ కర్మ చేయకూడదు, అవన్నీ వాళ్ళకి చెప్తే వాళ్ళకి ఒక పరిపక్వత వచ్చినప్పుడు మాత్రమే ఇది అర్థమవుతుంది. అందుకని ఎవరైతే కర్మ చేస్తూ ఉన్నారో వాళ్ళని ప్రోత్సహిస్తూ నెమ్మది నెమ్మదిగా ఆ సకామ కర్మని నిష్కామ కర్మగా ఎలా మార్చుకోవాలో చిన్న చిన్నగా వాళ్ళకి సూచనలు ఇస్తూ వెళ్ళాలి తప్పించి కర్మ నుంచి మాత్రం వాళ్ళని దారి మళ్ళించకూడదు. ఎవరైతే జ్ఞానులు ఉన్నారో ఈ కర్మని దాటిపోయి కర్మ అవసరం లేక ఆత్మజ్ఞానం అది సంపాదించిన జ్ఞానులు ఉన్నారో వాళ్ళు అజ్ఞానులని తికమకపరచకూడదు పెద్ద విషయాలు చెప్పి అని చెప్తున్నారనమాట, ఉపదేశాలు చేసి అని. అలాగే జ్ఞానులు స్వయంగా నిష్కామ కర్మ ఆచరణ చేస్తూ వారిని ఇంకా ప్రోత్సహించాలి ఆ నిష్కామ కర్మ వైపు వెళ్ళేటట్టు, సకామ కర్మ యోగులని అందరినీ కూడా. 27వ శ్లోకము. ప్రకృతేః క్రియమాణాని గుణైః కర్మాణి సర్వశః అహంకార విమూఢాత్మా కర్తాహమితి మన్యతే. ఇప్పుడు ప్రకృతి సహజ సిద్ధంగా చాలా కర్మలు మనము చేయాల్సి ఉంటుంది. మనం చెప్పుకున్నాం కదా, ప్రకృతిలో జనించిన వాడు కర్మ చేయకుండా ఉండలేడు, ఏదో ఒక కర్మ చేస్తూనే ఉండాలి, జన్మసిద్ధ స్వతసిద్ధ అని ప్రకృతి ప్రకారము. అలాగా పరమాత్మ అయినప్పటికీ ప్రకృతి అనే ఒక శక్తిని ఆయన లోబరుచుకునే ప్రకృతిలో జన్మించినప్పటికీ ఆయనే కర్మ చేస్తున్నాను అని చెప్పారు కదా. సో ఇవన్నీ కూడా ఈ ప్రకృతిలో జరిగే కర్మలన్నీ కూడా నిరంతరం ఒక సహజమైన ఫ్లోలో జరిగిపోతూ ఉంటాయన్నమాట. అయితే ఈ శరీరం నేను, ఈ ఇంద్రియాలు నేను, నేను ఈ పని చేస్తున్నాను అని చెప్పి ఈ కర్మ జరగడానికి కారణము అవన్నీ కూడా తనే అనుకుంటారు అజ్ఞానులు. అలాంటి వారిని అహంకార విమూఢాత్మ అంటే అహంకారి విమూఢాత్ములు అని అంటారు అని చెప్తున్నారంటే ప్రకృతి కాదు నేనే చేస్తున్నాను అనే భావంలో ఉండేవారు కర్మలన్నీ కూడా. నేను సాధించాను, నేను చదివాను, ఇవన్నీ మనం అందరం నేను అని మనం ఆపాదించుకుంటూ ఉంటాం కదా, దానిని ఇక్కడ విమర్శిస్తున్నారనమాట. 28వ శ్లోకము. తత్వవిత్తు మహాబాహో గుణకర్మ విభాగయోః గుణా గుణేషు వర్తంతే ఇతి మత్వా న సజ్జతే. అయితే దీనికి భిన్నంగా, ఈ అహంకారికి భిన్నంగా తత్వవిత్తు అయిన వాడు గుణం ఏమిటి, కర్మ ఏమిటి, దాని గుణాన్ని బట్టి కర్మ ఎలా మారుతుంది, ఎలా పరివర్తనం చెందుతుంది, అంతఃకరణం ఎలా మారుతుంది, ఈ విషయాలన్నీ కూడా ఆకలింపు చేసుకుంటాడు బాగా. అలాగా సత్వరజస్తమో గుణాల నుంచి ఈ ఇంద్రియాలను ఆకర్షించే విషయాలు ఏర్పడతాయి, ఎలా ఏర్పడతాయి, ఆ విషయాల నుంచి మనము ఎలాగా ఇంద్రియాలను నిగ్రహించాలి, ఇవన్నీ కూడా అతని కంట్రోల్లో ఉంటాయన్నమాట. వీటన్నిటిని, ఈ విభాగాలన్నింటినీ స్పష్టంగా అతను గుర్తిస్తాడు. అతనే తత్వవేత్త అన్నమాట. ఆ తర్వాత ఇలా గుర్తించిన అతను ఈ ఇంద్రియాలని, వాటి కర్మలని, విషయాలని వీటన్నిటినీ సెపరేట్ చేసి వాటిలతో సంగం పెట్టుకోడు. అంటే ఇంద్రియ నిగ్రహం పెంపొందించుకుంటాడు. అలాగే ఫలాలతో సంగం పెట్టుకోడు, కర్మ సంకల్పాలతో సంగం పెట్టుకోడు, ఇలా అన్నీనమాట. అందుకని అతను కర్మబంధాలలో చిక్కుకోడు ఎప్పటికీ. కర్మ చేసినప్పటికీ దేనిలోనూ సంగం పెట్టుకోడు కాబట్టి దానివల్ల వచ్చే పాపపుణ్యాలు ఏవి కూడా అతనిని అంటవు. అందుకని కర్మబంధంలో చిక్కుకోడు. అది చెప్తున్నారు. 29వ శ్లోకము. ప్రకృతేర్గుణ సమ్మూఢాః సజ్జంతే గుణకర్మసు తాన కృత్స్నవిదో మందాన్ కృత్స్నవిన్న విచాలయేత్. ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, ఈ ప్రకృతిలో జనితమైన గుణాలు ఏవైతే ఉన్నాయో సత్వరజస్తమో గుణాలు, వీటిల్లో ఆకర్షించే విషయాల కింద మారుతూ ఉంటాయి. ఈ గుణాలే విషయాలుగా మారుతూ ఉంటాయి అని మనం చెప్పుకున్నాం కదా. అందుకని సామాన్య జనులు ఈ గుణాలు, ఆ రంగులు వాటి సమ్మోహంలో పడిపోతూ ఉంటారనమాట. అలాంటి వారు బాహ్య ప్రకృతిని చూడగలుగుతున్నారు కానీ దీనికి మూలమైన చైతన్యాన్ని చూడలేకపోతున్నారనమాట. కానీ తత్వవేత్త అయిన వాడు ఈ వెనకాల ఉన్న చైతన్యాన్ని గమనిస్తాడు. అందుకని వాటితో సంగం పెట్టుకోడు. అయితే ఈ గుణ సమ్మూఢులు ఎవరైతే ఈ ప్రకృతితో మమేకమయ్యి వాళ్ళు కూడా అందులోనూ మమేకమైపోయి అందులో వాటితో ఆ గుణాలతో సంగం చెంది ఎవరైతే అజ్ఞానంలో ఉన్నారో అలాంటి మూఢులని ఈ జ్ఞానులు మళ్ళీ తికమక పెట్టకూడదని ఇంకొకసారి మళ్ళీ ఈ శ్లోకంలో చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళు చేసే పనిని వాళ్ళు చెయ్యనివ్వాలి, కొద్ది కొద్దిగా వాళ్ళకి జ్ఞానం పంచాలి. కానీ వాళ్ళని కర్మల నుంచి మళ్ళించి, వాళ్ళ స్వభావాన్ని నుంచి మళ్ళించి, అంటే ఏదైనా జ్ఞానం అన్నది వాళ్ళంతట వాళ్ళు సాధన ద్వారా తెలుసుకోవాల్సిన విషయము. దానికి కావలసిన బోధ చిన్నగా చేయడం ఓకే, కానీ వాళ్ళని పూర్తిగా మార్చేయడానికి, కర్మ పద్ధతి నుంచి మార్చడానికి ఎవరైతే జ్ఞానులో వాళ్ళు ప్రయత్నం చేసి తికమక పట్టకూడదు అని చెప్తున్నారనమాట.
30వ శ్లోకము. మయి సర్వాణి కర్మాణి సన్యస్యాధ్యాత్మచేతసా నిరాశీర్నిర్మమో భూత్వా యుధ్యస్వ విగతజ్వరః. ఈ 30వ శ్లోకాన్ని Karma Yoga యొక్క సారము అని చెప్తారనమాట. అంటే మనము ఎవరైనా కానీ కర్మ చేయాల్సిందే, జ్ఞానులవనివ్వండి అజ్ఞానులవనివ్వండి అని పాత మిగతా శ్లోకాలన్నింటిలోనూ చెప్పుకుంటూ వచ్చారు శ్రీకృష్ణ పరమాత్మ. అయితే ఈ కర్మని ఎలా చెయ్యాలి, నిష్కామ Karma Yoga అంటే ఏమిటి, దీనివల్ల మనకు వచ్చే ఫలితం ఏమిటి, ఇవన్నీ కూడా ఇందులో చెప్పారనమాట. కర్మ ఫలితాలన్నిటినీ కూడా ఏదో ఒక పని చేశామంటే బాబు, ఇదివరకు పూర్వకాలంలో మన పెద్దవాళ్ళు చెప్పేవారు, నీట ముంచినా పాల ముంచినా నీదే భారం తండ్రి అంటూ ఉండేవారు. అంటే దీని ఏ కర్మ చేసినా దానివల్ల వచ్చే ఫలితాలన్నీ కూడా నీవే, కృష్ణార్పణం అని చెప్పి చేయాలి. అలాగే కర్మ చేసేది ఎవరు అసలు? ప్రకృతి. ప్రకృతి వల్ల సహజంగా అన్నీ జరుగుతున్నాయి, పాత శ్లోకాల్లో నేర్చుకున్నాం కదా. అందుకని నేను కాదు కర్తని అనే నేను కర్తని అనే అహంకారం విడనాడాలి. నేను కాదు, ఆ ప్రకృతే కర్త. ఆవిడ ఆ ప్రకృతి యొక్క జనితమైన గుణాల వల్లనే ఇవన్నీ జరుగుతున్నాయి కార్యక్రమాలు. అయితే ఆ ప్రకృతి గుణాల వల్ల, సత్వరజస్తమో గుణాల వల్ల జనించే విషయాల వెంట పడకూడదు, సంగం పెట్టుకోకూడదు. ఆశలన్నీ వదిలిపెట్టాలి. నాకు ఇది కావాలి, అది కావాలి, ఇది కాదు. అంటే మనం ఎంతో మన శ్రద్ధగా మనం ఎంత చేయగలమో, మన కెపాసిటీ ఎంత ఉందో మ్యాక్సిమం ఆ కర్మ చేస్తూనే వెళ్ళిపోవాలి. వీళ్ళు దానిని మెచ్చారా మెచ్చలేదా, మంచి పని అనుకున్నప్పుడు మనము భగవంతుడికి ప్రియమైన పనులు చేస్తూనే వెళ్ళిపోవాలంతే. ఆశలు పెట్టుకోకూడదు, కర్మఫలాల మీద ఆసక్తి పెట్టుకోకూడదు. అలాగే మమకారాలు తొలగించుకోవాలి. ఆ కర్మ చేత కానీ మనుషుల పట్ల కానీ మమకారాలు తొలగించుకోవాలి. ఎక్కువ అటాచ్మెంట్ తొలగించుకోవాలి. అందరినీ సమానంగా చూడాలి. అంటే నా వాళ్ళు పరవాళ్ళు ఇలాంటివన్నీ చేయకూడదు అనమాట. ఇలాంటి ద్వంద్వాలన్నీ ఉండకూడదు. అప్పుడు ఇలా కర్మ చేసుకుంటూ వెళితే గనక ఆ సేవకుడు అంటే మనకి ఒక కార్యాలయంలో మనం ఒక ఉద్యోగిగా పనిచేస్తున్నప్పుడు ఆర్గనైజేషన్ గురించి మనం పని చేస్తూ ఉంటాం. అలాగే ఒక సైనికుడు యుద్ధం దేని గురించి చేస్తాడు? భారత భూమి గురించి చేస్తాడు, తన స్వలాభం గురించి చేయడు. అలాగా ఈ కర్మను చేస్తూ ఉండాలి అని చెప్తున్నారనమాట. అలాగే నీవు కూడా ఈ అంటే ఆయనకి సందేహాలు ఇవన్నీ వచ్చాయి కదా, విషాదంలో ఉన్నారు కదా, ఆ జ్వరాలన్నీ తొలగించుకొని ఆయన నిష్కామంగా యుద్ధం చెయ్యి, నీ ధర్మం కాబట్టి యుద్ధం చెయ్యి, ధర్మ పరిరక్షణ గురించి క్షత్రియుడిగా యుద్ధం చెయ్యి, నీ ధర్మం కాబట్టి అని బోధిస్తున్నారనమాట.
గీతా శ్లోకాలకు అర్ధాన్ని సులభమైన వాడుక భాషలో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే భక్తి అన్లిమిటెడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.